ఫ్రెండ్స్, ఈరోజు నేను పనసపట్టు అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. ఈ విలేజ్ అనేది ఈ ఊరైతే ఉంది కానీ ఈ ఊర్లో ఒక్కరు కూడా నివసించట్లేదు. మనము ఎందుకు ఈ ఊర్లో జనాలు లేరు అన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తం కూడా మెట్లు చూడండి, పాచి పట్టేసి ఉన్నాయి. ఇల్లు అయితే ఇలా ఉందండి. ఎంట్రన్స్లో ఈ ఇల్లు చూడండి, ఫ్యాను, గ్యాస్ స్టవ్స్, ఒక సూట్ కేసు అయితే ఉందండి. చాలా రోజుల నుండి ఇల్లు అయితే క్లోజ్లో ఉంది కాబట్టి మనం పాములు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. లోపలైతే ఇలా ఉంది. అలానే ఇటువైపు అయితే వెళ్దాం. ఈ ఇంటికైతే లాక్ అయితే వేసి ఉంది. మనం లోపలికి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. లోపల ఏమైనా ఉండొచ్చు. ఇక్కడ ఒక సూట్ కేసు అయితే ఉంది, ఒక పర్స్ ఉంది. ఇందులో ఏం లేవు, ఖాళీ. ట్యాబ్లెట్స్. అంటే ఈ ఊరు ఖాళీ చేసి అంట మూడు సంవత్సరాలు అవుతుందంట. కారణం ఏంటో చెప్తాను. ట్యాబ్లెట్స్ ఉన్నాయి, Dolo six fifty M G tablets ఇవి. ఇదిగోండి tablets, five hundred M G paracetamol. ఊర్లో ఒకప్పుడు జనాలు అయితే ఉండేవాళ్ళు. దగ్గరలో ఇక్కడ ఒక వాగు అయితే ఉంది. ఆ వాగు అనేది ఈ ఊరిని ఒకనొక సమయంలో ముంచేయడం వల్ల మనకు సేఫ్ కాదనేసి దూరంగా వేరే ప్రదేశంలో నివసించడం మొదలుపెట్టారు. ఆ విధంగా అందరూ ఈ ఊరిని అయితే ఖాళీ చేసేసారు. ఖాళీ చేసాక చాలా సంవత్సరాలు, ఒక మూడు సంవత్సరాలు గడిచిపోయాక ఇక్కడ ఈ విధంగా అయితే లొకేషన్ అయితే తయారయ్యింది. ఎందుకంటే మనుషులు ఎవరు ఉండటం లేదు కదా, అందువల్ల ఈ ఈ లొకేషన్ ఇలా ఉంది. ఈ హౌస్ చూడండి ఎలా ఉంది. ఈ హౌస్ కూడా క్లోజ్లోనే ఉంది మొత్తం. రెండు హౌస్లు కూడా ఇంచుమించు సేమ్గానే ఉన్నాయి, ఒకరివే అనుకుంటా. పగలే ఈ ఊరు ఇప్పుడు ఇంత భయంకరంగా ఉంది, రాత్రి అయితే ఊహించుకోండి ఎలా ఉంటుందో. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకి వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఊరైతే బాగానే ఉందండి, కానీ జనాలు ఉండకపోవడం వల్ల, మొత్తం నిర్మానుష్యంగా ఉండడం వల్ల, అది కూడా ఒంటరిగా రావడం వల్ల భయం అయితే వేస్తుంది. ఇంకా ముందుకు అయితే వెళ్దాం. ఇంకా అన్నీ కూడా ఊరు మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని చూద్దాం ఈ ఊర్లో. ఈ ఊర్లో నాకు ఇక్కడ ఒక పాడుబడిన నుయ్యి ఒకటి కనిపించింది. హలో, ఇక్కడ ఉంటున్నారండి? ఈ ఊరు ఎప్పుడండి ఖాళీ అయిపోయింది?
Nadani.
తా తెలుగు
Nadani.
తెలుగునై మీరు ఒకరినైతే చూశాను ఈ ఊర్లో. ఈవిడ ఒంటరిగా ఉంటున్నారు, ఏం అర్థం కావట్లేదు. ఈవిడ ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు. తెలుగు అయితే మాట్లాడలేకపోతున్నారు పాపం. మనం ఏదైనా హెల్ప్ చేద్దామంటే. పేరుకి తగ్గట్టుగానే ఈ ఊర్లో చాలా పనస చెట్లు అయితే ఉన్నాయండి. ఇదిగోండి పనసపండు, ఇక్కడ కూడా పనస, ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో ఈ పనసపండు.
ఇక్కడికైతే వద్దాం. ఈ ఇల్లు కూడా అంతే సేమ్ క్లోజ్లో ఉంది. నుయ్యి దగ్గరికి అయితే వచ్చాను ఇప్పుడు. నుయ్యి లోపల చూద్దాం. నుయ్యిలో వాటర్ లేవు, మొత్తం చెత్త చెదారమే ఉంది ఈ నుయ్యిలోన. ఇక్కడ ఎవరు తీసుకున్నా ఎవరేమో అడగ అడగరేమో, ఎందుకంటే ఈ ఊరే ఖాళీ అయిపోయింది. ఇక పనసపళ్ళు ఎవరు తింటారు చెప్పండి. మనుషులు లేకపోవడం వల్ల చూడండి ఇల్లంతా పుట్టలు పట్టేసి ఉంది. ఈ వాగు కనిపిస్తుంది కదా, ఈ వాగు అక్కడెక్కడో ఉన్న ఊరిని ముంచేసింది. అంటే మనం ఊహించుకోవచ్చు ఎంత వా ఎంత వరద ప్రవాహం అనేది ఈ ఊర్లోకి వచ్చిందో. అందువల్ల జనాలు భయపడి ఊరిని అయితే ఖాళీ చేశారు. వాగు దగ్గరికి అయితే వెళ్దాం. ఈ పనసపుట్టు విలేజ్లోన మనకి ఇక్కడ కొంతమంది మనుషులు అయితే కనిపించారు. వీళ్ళైతే ఆవులు అయితే మేపడానికి అయితే వచ్చారు. పనసపుట్టు అనే విలేజ్లో ఎవరు లేరు, ఎందుకు?
ఎందుకు అంటే ఒక సంవత్సరము కింద ఇల్లు ఒకటి తుఫాను చేశారు కదా, తుఫాను తీసుకెళ్ళేది ఇల్లు అంతా శుభ్రం తీసుకెళ్ళిపోతే దరఖాస్తు ఇచ్చిండ్రు గవర్నమెంట్కి.
ఓకే ఓకే.
దరఖాస్తు ఇచ్చింటే ఇచ్చారనమాట.
మరి చా అందరూ ఎవరూ లేరు, మొత్తం కాయి వెళ్ళిపోయారు.
మొత్తం వెళ్ళారు, వెళ్ళిపోయారు,
ప్రజెంటు ఈ ఊర్లో ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఈ ఊరు నెయ్యి దగ్గర నాకైతే కొన్ని పేర్లు అయితే కనిపించాయండి. ఉమామహేశ్వరి, నందిని, అంకిత, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అనుకుంటా. అందుకోసమే ఈ నుయ్యి దగ్గర ఈ పేర్లు అయితే రాసుకున్నారు. ఇప్పుడైతే ఈ ఊరుంది కానీ వాళ్ళైతే లేరు. వాళ్ళు ఎక్కడున్నా బాగా ఉండాలని కోరుకుందాం. ఏదైనా ఇవన్నీ వాళ్ళ గుర్తులండి. వా మనమే ఎంత బాధపడుతుంటే పాప మా వాళ్ళు ఇంకా ఎంత బాధపడి ఉంటారో ఈ ఊ ఎంత మంచి ఊరిని వదిలి వెళ్ళిపోయినందుకు. ఈ ఊరిలో కొద్దో గొప్ప బాగుందంటే ఈ ఇల్లు ఒకటి బాగుందండి. ఈ ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. వీళ్ళు వరండా వరండా ఉంది వీళ్ళకైతే, చాలా బాగా కట్టుకున్నారు ఇల్లు. తాళం అయితే వేస్తున్నారు. లోపల ఇప్పుడు కూడా సామాన్లు వాళ్ళు అయితే ఉన్నాయండి. చూడండి, సామాన్లు అలా వదిలేసి వదిలే మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో ఈ ఊరిని అడవి తనలో కలిపేసుకుంటుంది. చూడండి, మొత్తం ఇప్పటికే మొత్తం పిచ్చి చెట్లు ఇవన్నీ మొత్తం కూడా ఆ ఇల్లుని కప్పేస్తున్నాయి. మొత్తం ఊరిని మొత్తం అంతే. ఈ ఊరు మొత్తం కూడా చెట్లు చూడండి ఎలా అడవిలో కలిసిపోతుంది ఈ ఊరు.
ఇక్కడ ఒక చింత చెట్టు అయితే ఉంది. దీనికైతే చింత పువ్వు అయితే ఉంది చూడండి. దీన్ని అయితే చింత పువ్వు అంటారండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా బాగుంది. మొత్తం అంతా చింత పువ్వు ఉంది. చాలా ఉంది, చాలా అయితే చాలా ఉంది. మరీ ఎక్కువ తినకూడదు, పులుపు ఎక్కువ వీటికి. డోర్ ఓపెన్ చేద్దాం. Anybody is there? లోపల ఒక హౌస్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది. దీనికి లాకర్ ఉందా? చూస్తున్నారుగా, పవర్ సప్లై ఉంది ఇంట్లోన. అనుమతి లేకుంటే అసలు వెళ్ళకూడదు, కానీ మనం వచ్చాము. క్లోజ్ చేసేద్దాం. టవర్ అయితే ఉందండి. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ అని రాసి ఉంది క్లియర్గా అక్కడ, B S N L tower. Okay, bye bye పనసపుట్టు. మీ ఊరు గురించి అయితే చాలా విషయాలు అయితే నేను తెలుసుకున్నాను. ఇంకా ఈ మీ ఊరి విషయాలు మా యొక్క సబ్స్క్రైబర్స్తో షేర్ షేర్ చేసుకుంటా.